అల్లు అర్జున్ ఇంటి మీద ఏదైతే లొల్లైందో మేము షురూస్ అని చెప్తూనే ఉన్నాం కదా, బీఆర్ఎస్ల పని ఇదని. బీఆర్ఎస్లు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే ఆడియోలు ఇనుర్రి జరా, ఎట్లా ప్రీ ప్లాన్తో చేసి జర ఇనుర్రి.
హలో,
ఆ, అన్న
good morning Mahesh.
Good morning అన్న.
ఏం చేస్తున్నావు? లేచినావా?
ఆ, లేదు, లేదు, ఇప్పటిదాకా అన్న. టిఫిన్ టిఫిన్ చేసిరా?
లేదా ఇప్పుడే లేచినా. చేసినావా నువ్వు?
ఆ, ఇది చేసినట్టే అన్న, నేను కూడా నేను కూడా చేసిన.
గుర్తుందిగా, ఇప్పుడే గుంపులో గురించి లెక్క చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది. నైట్ మాట్లాడుకుని మొత్తం విన్నావుగా.
అవునన్న అవునన్న ప్లాన్ ఓకే, కానీ మీ ఇక్కడ అల్లు అర్జున్ అల్లు అర్జున్ ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇబ్బంది అవుతుంది కదా.
మళ్ళీ అట్లా మాట్లాడితే మహేష్, మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం? నీకు పొలిటికల్ గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీ నీకు అండగా ఉంటది,
ఆ, అన్న
గుర్తుపెట్టుకో ఇది మాత్రం.
అది కాదన్నా, సరే మీరు చెప్పారు మంచిగానే ఉంటది, కానీ ఇప్పుడు అల్లు అర్జున్ ఇంటి మీద అటాక్ చేస్తాం, తర్వాత కేసులు అవుతాయి, మళ్ళీ కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి కదా అన్న, ఇబ్బంది అవుతుంది కదా.
లైఫ్ లాంగ్ నీకు అండగా ఉంటది. మహేష్ మహేష్ క్లియర్ గా నైట్ చెప్పినా ఇప్పుడు చెప్తాను, నీకు పొలిటికల్ కానీ లీగల్ కానీ ఫైనాన్షియల్ కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా కానీ రావణ చూసుకుంటాడు. మీరు నలుగురు పోయి అటాక్ చేయరు, వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీ మీద అటాక్ చేసినా చేస్తారు.
ఉం.
అది కొంచెం ఆ, హంగామా జరుగుతుంది. మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతుంది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే సుప్రీంకోర్టు లాయర్ని పెట్టి కూడా వాదిస్తానికి సిద్ధంగా ఉన్నాం.
అన్న, ఓకే అన్న, కాదనలేం కానీ మరి.
విన్నారా విన్నారా ఇలా బట్టవాయి మాటలు విన్నారుగా? రామాన్ని అన్నీ చూసుకుంటాడు పైసలతోని లీగల్గా వీగల్గా అంత దొంగ వ్యవహారం బయటపడ్డగా. ఈ కొడుకులు ఎట్టు పోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలనేది కంకణంగా కట్టుకున్నారు. చూసిరు కదా, ఇప్పుడు బత్తలు బయలు అయిపోయింది. ఇది మిత్రులారా, వీళ్ళు అరు అల్లు అర్జున్కు ఎందుకు ఫేవర్గా మాట్లాడుతున్నాడు కేటీఆర్? ఎందుకంటే చెల్లె జైలుకు పోయింది, ఇక రేపో మాపు వాడు పోతాడు, ఇక తర్వాత వాళ్ళ అయ్యా కేసీఆర్ది నంబర్ ఉన్నది. ఇక వీళ్ళు తర్వాత పోయి జనాలలో ఓటు అడిగే ముఖాలు ఉండేవి వీళ్ళవి. అట్టగే ఒక ఫిలిం యాక్టర్ ఎవనో అడ్డం పెట్టి ఇక వీళ్ళు ముంగటికి డ్రామా నడపాలని ముందుగానే అల్లు అరవింద్కు ఫేవర్గా మాట్లాడుతుర్రు ఈ కొడుకులంతా. డ్రామా ఇదంతా చూసిరు కదా, ఇప్పుడు వీడియోలు బయటపడ్డా. ఈ ఎవరు మాట్లాడిండేమో అన్ని కేసులు బుక్ అవుతాయి కొడుక, అందరు జైలు ఒక తప్ప చూసుకోరు ఇక ఇది.